ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వము సూపర్ 6 పథకాలలో భాగంగా హామీ ఇచ్చినటువంటి ఆడబిడ్డ నిధి స్త్రీ శక్తి పథకానికి సంబంధించి భారీగా నిధులను నిన్న బడ్జెట్లో కేటాయించడం అనేది జరిగింది. ఏమిటి ఈ ఆడబిడ్డ నిధి స్త్రీ శక్తి పథకము అంటే, ఇక్కడ 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి మహిళలకు నెలకు 1500 రూపాయల సహాయాన్ని అందించడం అనేది జరుగుతుంది. అంటే నెలకు 1500 రూపాయలు పెన్షన్ లెక్క వారికి అందజేయడం అనేది జరుగుతుంది. అయితే ఈ పథకానికి సంబంధించి భారీగా నిధులు కేటాయించారని చెప్పుకున్నాం కదా. ఎన్ని నిధులు కేటాయించారు అంటే ఇక్కడ 3,341.82 కోట్లను రాష్ట్ర ప్రభుత్వం కేటాయించడం అనేది జరిగింది. అంటే భారీగానే నిధులు కేటాయించారు. అయితే ఈ నిధులను కూడా ఇక్కడ బీసీ మహిళలకు వేరుగా, ఎస్సీ ఎస్టీ మహిళలకు వేరుగా, ఆ తర్వాత మైనార్టీ మహిళలకు వేరుగా, ఆ తర్వాత ఇతర వెనుకబడిన వర్గాలకు సంబంధించినటువంటి మహిళలకు వేరువేరుగా ఈ బడ్జెట్ను కేటాయించడం అనేది జరిగింది. అంటే ఎవరికి ఎంత బడ్జెట్ను కేటాయించారు అంటే ఇక్కడ బీసీ మహిళలకు 1099 కోట్లను ఈ ఆడబిడ్డ నిధి కోసం కేటాయించడం అనేది జరిగింది. ఆ తర్వాత ఎస్సీ మహిళలకు 1198.42 కోట్లను కేటాయించడం అనేది జరిగింది. తర్వాత మైనార్టీ మహిళలకు ఇక్కడ 83.79 కోట్లను కేటాయించడం అనేది జరిగింది. ఎస్టీ మహిళలకు ఇక్కడ 330.30 కోట్లను కేటాయించడం అనేది జరిగింది. ఆ తర్వాత ఆర్థికంగా వెనుకబడిన వర్గాలు ఉంటారు కదా, ఓసీలలో కూడా కొంతమంది వెనుకబడినటువంటి మహిళలు ఉంటారు, కుటుంబాలు ఉంటాయి. వారికి కూడా 689.37 కోట్లను కేటాయించడం అనేది జరిగింది. ఈ విధంగా ఇక్కడ కమ్యూనిటీల వారీగా ఈ ఆడబిడ్డ నిధికి సంబంధించి బడ్జెట్ను ప్రభుత్వం కేటాయించడం అనేది జరిగింది. అయితే ఇక్కడ ఈ పథకాన్ని త్వరలో ప్రారంభిస్తామని కూడా ప్రభుత్వం తెలియజేస్తుంది. ఈ పథకానికి సంబంధించినటువంటి విధి విధానాలు అతి త్వరలో ఖరారు కానున్నాయి. ప్రభుత్వం ఈ విధి విధానాలకు సంబంధించినటువంటి సర్క్యులర్ను కానివ్వండి, జీవోను కానివ్వండి రిలీజ్ చేసిన వెంటనే ఎవరు ఈ పథకానికి అర్హులు, ఎవరికి ఈ నెలకు 1500 వర్తిస్తాయి, ఎవరు దరఖాస్తు చేసుకోవచ్చు అన్న పూర్తి వివరాలు మనకు తెలుస్తాయి. ప్రభుత్వం జీవో రిలీజ్ చేసినటువంటి వెంటనే ఆ జీవోలో ఉన్నటువంటి విషయాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు వెంటనే తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీ మొబైల్లో రావాలి అంటే, మీకు తెలియాలి అంటే, మీరు దరఖాస్తు చేసుకోవాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.